అందాల భామలకు ప్లేట్ భోజనం లక్ష, ఒక్క రాత్రి ముప్పై ఐదు కోట్ల ఆంఫట్టు, విందు పేరుతో రేవంత్ దుబారా ఖర్చు, సర్కార్ తీరుపై జనం ఆగ్రహం. ఓవైపు ఆదాయం లేదంటూనే ఎస్ మనం దివాలా తీస్తున్నాం, మనకెళ్ళి ఎవ్వరు చూస్తలేడు, పైసలు లేవు, చాలా పొదుపుగా ఖర్చు పెట్టుకోవాలి, దేనికి ఎంత ఖర్చు పెట్టాలో మీరే చెప్పుండ్రి అని ముఖ్యమంత్రి సారు అడిగిండు. అదంతా కూడా మనం చూసినాం. కానీ మరి ఇక అందాల భామలకి లక్ష రూపాయలు పెట్టి భోజనం అయితే పెట్టిరట. అందాల భామల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదంటూ మండిపాటు. అదే చెప్తున్నాం మనం కూడా. రైట్, ఇగో ఇక్కడ చూడండి, కన్నీరే మిగిలింది. ఇక్కడ మంచిగుంటే ఇదంతా కూడా రైట్ పర్ఫెక్ట్ గా ఉన్నది. ఇగో ఈ ధర్నాలు లేవు, తర్వాత తడిసి ముద్దయిపోతా ఉన్నాయి, అకాల వర్షాలు చెడగొడతా ఉన్నాయి. వీటిని చెడగొట్టేటటువంటి వానలే అంటారు. ఇక చెడగొట్టు వానలు వచ్చి ఆడ లబోదిబోమంటా ఉన్నారు. అనేక మంది రైతులు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు, జిల్లాలలో, మండలాలలో. ఆ అవి కొనాల, ధాన్యం కొనాల ముందు కొని మీ గూడెంలలో మిల్లులలో వేసుకోండి, అప్పుడు రైతులు కొంత ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉంటారు. సో అది మాత్రం పట్టించుకునే దానికి మరి ఎవరు పట్టించుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఎవరు స్క్రూటినీ చేస్తున్నారు, ఎవరు సమీక్ష నిర్వహిస్తున్నారు, అధికారులతో ఇప్పుడు మొత్తం కొనాలి కదా, ఎవరు పట్టించుకుంటున్నారు? కానీ ఇక్కడ అందాల భామలకు మాత్రానికి వచ్చేసేసి లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్టు క్లియర్ గా కనబడతా ఉన్నది. ఇవి వద్దని మనం అంటలేం, పెడితే పెట్టురు లక్ష రూపాయలు రోజు పెడతలేం కదా, వాళ్ళని రోజు పిలుతలేం కదా, ఎప్పటికో ఒకసారి పిలుస్తున్నాం. పిలిచినాం, సరే లక్ష రూపాయలు పెడితే పెట్టినావు, రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పెట్టినావు, ఒకే రోజు ముప్పై రెండు కోట్లు పోతే పోయినాయి, పెట్టొద్దని మనం అంటలేం. వాళ్ళు కూడా చెప్పుకుంటారు, వాళ్ళ దేశానికి పోయిన తర్వాత అరే తెలంగాణలో మమ్మల్ని మంచిగా చీరకట్టు పెట్టిండ్రు, వాళ్ళ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి తీసుకుపోయినరు, మమ్మల్ని మంచిగా స్వాగతం ఘన స్వాగతం పలికించిండ్రు, మాకు విందు వినోదాలతోటి మంచిగా చూసుకున్నారు, తెలంగాణ ప్రభుత్వం the great thing అని చెప్పి చెప్పుకోవచ్చు. సో మంచిదే. కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటి, తెలంగాణ రైతుల పరిస్థితి ఏంటి, అది ఆలోచన చేయాలంటున్నాం మనం. అది ఆలోచన చేసి అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్న తర్వాత పెద్దగా ఏం ఖర్చు ఏం కాదు. ఆడ రైతులకు ఎక్కడికి వెళ్ళి అక్కడికి మన ధాన్యం వస్తుంది, మనం వాళ్ళకి పెట్టుబడి ఇస్తాం, వాళ్ళకి మద్దతు ధర ఇస్తాం, అంతే. దీంతో పాటు అవి కూడా చూడాలి కదా, అవి ఎందుకు చూడలేకపోతా ఉన్నారని చెప్తున్నాం. అడుగుతారు కదా, పైసలు లేవనుకుంటేనే మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇంతగానో భోజనాలు పెడుతున్నాడు, ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు అని చెప్పి సో అడుగుతారు. అడిగిన తర్వాత మీరు ఏం చెప్తున్నారు, తెలంగాణ ప్రతిష్ట లేకపోతే తెలంగాణని మనం ప్రపంచం మొత్తం చూపించాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, మనం ఎప్పుడు చేస్తలేం కదా, పోతే పోయినా రెండు వందల ఖర్చు, రెండు వందల కోట్ల ఖర్చు అని చెప్తాం, నైట్ నో ప్రాబ్లం, అయితే అయింది ఖర్చు మంచిదే. కానీ మరి ఏంటి ఆ పరిస్థితి ఏంటి, తెలంగాణ బిడ్డల పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది? ఇలా ధాన్యం ఎవరు కొనాలి? మొత్తం తడిసిపోయిన యాడికాడికి పట్టుకుంటే ముద్ద ముద్ద రోడ్ల మీదనే ఏడ ఆరబోయాలి, ఎండ ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు ఆరబోయాలి, ఎట్లా, ఎన్ని రోజులు నిద్ర లేకుంటుండాలి, ఎన్ని రోజులు ఏడ్చుకుంటుండాలి? ఓ కంటికి నీళ్ళు కాతా ఉంటే ఇంకో కన్ను సంతోషంగా ఉంటుందా, ఉండగలుగుతుందా? మరి ఇదే కదా ఇక్కడ.
సో విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఇక అందాల పోటీల పేరుతో సర్కార్ అడ్డగోలుగా ఖర్చు చేస్తుంది. ఓవైపు రాష్ట్రానికి ఆదాయం వస్తలేదని, అప్పు కూడా పెడతలేదంటూనే మిస్ వరల్డ్ పోటీలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఆ రెండు రోజుల క్రితం చౌమా హల్లా ప్యాలెస్ లో మిస్ వరల్డ్ అందాల భామల కోసం ఏర్పాటు చేసిన విందుకు ఏకంగా ముప్పై ఐదు కోట్లు సర్కార్ ఖర్చు చేసినట్లయితే మరి తెలుస్తా ఉన్నది. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ తీరు వివాదాస్పదంగా మారుతోంది. అందాల పోటీల పేరుతో రాష్ట్ర ఖజానాకు గండి కొడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందగత్తెల కోసం సర్కార్ ఎక్కడా వెనకాడకుండా అడ్డగోలుగా దుబారా ఖర్చు చేస్తుందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే కాంటెస్ట్ నిర్వహణ, యాడ్స్ పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇప్పుడు విందు పేరుతో ఒక్క రోజులోనే ముప్పై ఐదు కోట్లను ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన వివిధ దేశాలకు చెందిన అందాల భామలకు మంగళవారం రాత్రి రేవంత్ రెడ్డి విందు ఏర్పాటు చేశారు. దీనికోసం ఇక చౌమహల్లా ప్యాలెస్ ని వేదికగా చేసుకొని సో అక్కడైతే మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినట్టు చెప్ చెప్తా ఉన్నారు. మంచిదే, రోజుకో ప్లేస్ తిప్పుతా ఉన్నాం, మంచిగా చార్మినార్ తిరిగిండ్రు, వరంగల్ పోయొచ్చారు, ఇంకో ప్లేస్కు పోతారు, వాళ్ళు ఆస్వాదిస్తా ఉన్నారు, మంచిదే. ఇది కాదని అసలు మనం అంటలేం, వద్దని కూడా అంటలేం. కానీ మరి అక్కడ ఎంత దారుణం ఉన్నది పరిస్థితి, అవి ఎవరు పట్టించుకోవాలి? వానాకాలం రాబోతా ఉంది, అకాల వర్షాలు పడతా ఉన్నాయి, వీటన్నిటి మీద మరి ఆలోచన చేయాలి కదా. చేయకుండా ఇగో ఇట్లా ఈ ఈ తీరు మాత్రానికి సో గట్టిగానే రేవంత్ రెడ్డి గారి మీద మాత్రానికి విమర్శలు అయితే క్లియర్గా సోషల్ మీడియాలో వినపడతా ఉన్నాయి. మన దగ్గర సక్రమంగా లేదు కానీ సో వాళ్ళని చూసుకునేటటువంటి పరిస్థితి, ఇది ఎక్కడి సాంప్రదాయం, ఇది ఎక్కడి కథ అని చెప్పేసి అయితే ప్రజలంతా అయితే మాట్లాడుకుంటా ఉన్నారు.